హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ స్వాగతం సుస్వాగతం Janaki lifestyle and art ఛానల్కి. ఈ వీడియోలో చక్కటి ప్రకృతి అందాన్ని ప్రతి ఒక్కరూ చూడండి. ఇక్కడ చూడండి, మునగ చెట్లు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మన తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు హితిక్ష మరణం మరవక ముందే ఇంకో బాలుడు లక్షిత్ మరణ వార్త ప్రజల మనసుని కలచివేస్తున్నది. లక్షిత్ మరణ వార్తని కుటుంబ సభ్యులు అలాగే లింగోజిపల్లి గ్రామ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ గ్రామంలో ఇప్పుడు విషాద ఛాయలు అలుముకున్నాయి. లింగోజిపల్లిలోని అంగన్వాడీ స్కూల్లో సురేఖ అనే ఆమె తన కుమారుడు అయిన మూడు సంవత్సరాల లక్షిత్ని ఎనిమిది ముక్కాలకి ఆ సమయంలో అంగన్వాడీ స్కూల్లో వదిలిపెట్టి తన ఇంటికి వచ్చేసింది. ఆ మూడు సంవత్సరాల చిన్నారి పదకొండు గంటల సమయంలో అంగన్వాడీ స్కూల్ నుంచి బయటికి వెళ్ళాడు. ఎనిమిదవ తేదీ పదకొండు గంటల సమయంలో అంగన్వాడీ స్కూల్ నుంచి బయటికి వెళ్ళిన లక్షిత్ పదవ తేదీ గురువారం సూరేపల్లి పొలాల సమీపంలో బాలుడి యొక్క మృతదేహం లభ్యమైంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పక్షులు ఒక గుంపుగా ఎంత స్వేచ్ఛగా ఎగురుకుంటూ వెళ్తున్నాయో. సురేఖ అంగన్వాడీ స్కూల్లో ఎనిమిది ముక్కాలకి వదిలిపెట్టిన తన కొడుకు కోసం అన్నం తినిపించడం కోసం అంగన్వాడీ స్కూల్కి వెళ్ళింది. అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి చూస్తే తన బాబు కనిపించకపోయేసరికి స్టాఫ్ని అడిగితే మీ బాబు పదకొండు గంటలకే వచ్చాడు కదా అని వాళ్ళు చెప్తున్నారు. అంగన్వాడీ నిర్వాహకులు పిల్లాడిని ఇంటి దగ్గర వదిలిపెట్టి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు కదా. ఆ తల్లి సురేఖ ఒంటి గంట సమయంలో తన కుమారుడి కోసం వెళ్ళే వరకు అక్కడ ఉన్న నిర్వాహకులు ఆ బాలుడు ఎటు వెళ్ళాడని కూడా పట్టించుకోలేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పశువులకు వేసే పచ్చని గడ్డి ఎంత మంచిగా గ్రో అయిందో. బాబు కనిపించలేదనే వార్త తెలుసుకున్న ఆ తల్లి చుట్టుపక్కల ప్రజలు బాబును వెతకడం మొదలుపెట్టారు. వెతుకుతున్నారు, బాబు జాడ ఎక్కడా కనిపించలేదు. సాయంకాలం అయింది, అయినప్పటికీ కూడా బాబు కనిపించలేదు. ఎంత వెతికినా బాబు కనిపించకపోయేసరికి పోలీస్ వారికి ఆ కుటుంబ సభ్యులు సమాచారం అందజేశారు. వేసిన పంట పండి మన చేతికి రావాలంటే ఈ నీళ్లు చాలా అవసరము పంట పొలాలకి. ఇక్కడ చూడండి, పైపు ద్వారా నీళ్ళు ఎంత బాగా వస్తున్నాయో. విషయం తెలుసుకున్న పోలీసు వారు బృందాలుగా ఏర్పడి బాబు కోసం అనుమానం ఉన్న ప్రతి చోట వెతకడం మొదలుపెట్టారు. గురువారం రోజు సూరేపల్లి పొలాల సమీపంలో బాబు బాడీ లభ్యమయ్యింది. మూడు కిలోమీటర్లు బాబు ఎలా నడిచి వెళ్ళాడు, ఒకవేళ వెళ్తే అక్కడున్న వాగులు వంకలు ఎలా దాటాడు అనే అనుమానం ఆ ఊరి ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. బాబుకు రెండు రోజుల పాటు తినడానికి తిండి అలాగే తాగడానికి వాటర్ లేక ప్రమాదవశాత్తు చనిపోయాడా లేక ఎవరైనా చంపి ఉంటారా అనే కోణంలో పోలీసు వారు విచారణ చేపట్టారు. లింగోజిపల్లి గ్రామస్తులు బాలుడిని కాళ్ళు కట్టేసి చంపేశారు అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మూడు సంవత్సరాల బాలుడు లక్షిత్ కోసం ఆ తల్లి సురేఖ ఎవరికో ఒకరికి కనిపిస్తాడు, నా కుమారుడిని నాకు తీసుకొచ్చి ఇస్తారు అనే ఎదురు చూపులు విఫలమైపోయాయి. ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు కొంతమంది వ్యక్తుల మధ్య కరుణ, జాలి, దయ, ప్రేమ, మానవత్వం లాంటివి లేవనిపిస్తుంది. ఐదు సంవత్సరాల చిన్నారి హితిక్ష మరణ వార్త అలాగే మూడు సంవత్సరాల బాలుడు లక్షిత్ మరణ వార్త రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్ని చాలా బాధకు గురి చేస్తున్నది. తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయిన లక్షిత్ ఆత్మకి శాంతి చేకూరాలని మనమందరం కోరుకుందాం. బాలుడి మృతి ఎలా సంభవించింది అనే సమాచారం కోసం మనమందరం వేచి చూద్దాం.